జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want. ఈరోజు మన దీక్ష శిబిరాన్ని ప్రారంభించిన ట్రస్మా బాధ్యులకు.
జనార్దన్ జనార్దన్
కావాలి కావాలి, ఇవ్వాలి ఇవ్వాలి, ఇవ్వాలి ఇవ్వాలి. ఆవాజ్ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice.
సభను ఉద్దేశించి ఈ కార్య జర్నలిస్టులు అంటే తెల్ల చొక్కాలే తప్ప తెల్ల చొక్కాల వెనుక ఉన్న చినిగిన బనీన్లు కానీ ఎవరికి కనబడవు సాధారణంగా. అంటే జర్నలిస్టులు అంటే వాళ్ళకి ఏంది నమస్తేనే ఎక్కువ వాళ్ళకు గౌరవం. ఇది అసలు ఎవరు కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము ఎదురు చూస్తున్నాం. అంటే కరీంనగర్లో మూడు దఫాలుగా ఇచ్చారు, సిరిసిల్లలో ఇచ్చారు, చుట్టుపక్కల మండలాల్లో కూడా ఇచ్చారు. ఒక జగిత్యాలలోనే అది రాలేదు. సరే, గతం
ఇరవై సంవత్సరాలుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఆయా మండలాల లోపల ఇళ్ళ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వచ్చినాయి అని చెప్పినప్పుడు వారు అక్కడ ఉన్నటువంటి పది నలుగురు పది మంది ఇరవై మంది జర్నలిస్టులకు వస్తాయని చెప్పేసి ఇక్కడ ఇంత పెద్ద సంఖ్య లోపల జర్నలిస్టులు ఉంటారు కాబట్టి కొంత ఆలస్యం అవుతుందనే విషయాన్ని ప్రస్తావనకు తెచ్చినప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఏదైతే జాప్యం జరిగిందో ఆ జాప్యానికి అనుగుణంగా పెరిగినటువంటి మీడియా మీడియా సామర్థ్యంతో జర్నలిస్ట్ అనేది రావడం జరిగింది. తదనుగుణంగా సంఖ్య పెరగడం కూడా జరిగింది అనేది గమనంలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే గతం లోపల కళ్ళపల్లి శివారు నుంచి మొదలు పెడితే కార్యక్రమ ప్రకృతి వనం నుంచి మొన్నటి ఐటీఐ కాలేజీ ప్రపోజల్ చూసినటువంటి ధరూర్ క్యాంపు వరకు కూడా ప్రతి అంశం పెద్దలు జీవన్ రెడ్డి గారికి తెలియంది కాదు. ఈ సందర్భం లోపల అనేక సార్లు అనేక మార్లు ఇగస్తాయి అగస్తాయి అనే ఆశతోని ఆశాజీవులుగా అక్షరజీవులుగా బతికినటువంటి జర్నలిస్టు సమాజానికి ఈరోజు పోరాడితేనే వస్తుంది అనే పరిస్థితికి మేము రావడం అనేది నిజంగా మంచి పరిణామం కాదని భావిస్తూ మా ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మీరు దీక్షా శిబిరానికి వచ్చి ఒక మంచి శుభవార్తను అందించే విధంగా జర్నలిస్టులకు నేనున్నానంటూ ఒక భరోసా కల్పించే విధంగా మీరు హామీ ఇస్తారని ఆశిస్తూ.
చాలా బాధాకరంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎలాంటి సొంత ఆలోచన లేకుండా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ కుటుంబం ఏమైపోయినప్పటికీ కూడా పిల్లల యొక్క బడుల ఫీజులు కూడా కట్టలేనటువంటి పరిస్థితులు ఉండి కూడా సమసమాజ స్థాపన కొరకై అటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఫోర్త్ ఎస్టేట్గా పిలువడుతున్నటువంటి పాత్రికేయ మిత్రులు ఈరోజు మరి ఇక్కడ నిరాహార దీక్ష చేయడం ఒక అందుగా నేను ఒక బాధపడు బాధపడుతూ ఉన్నాను. సోదరులారా, ఈ యొక్క ఇళ్ల స్థలాలు అటువంటి కార్యక్రమం ఇప్పటిది కాదు అప్పటిది కాదు, దాదాపు నేను ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి మీ పోరాటం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా గతంలో కూడా తొంభై నాలుగు కన్నా ముందు, తొంభై నాలుగు తర్వాత కూడా అన్న జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి గారు ఆ రోజున శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సమయంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులను గుర్తించి సీనియర్ పాత్రికేయులు కూడా వారికి గృహ అవసరాల నిమిత్తం మరి ఇల్లు కేటాయించడం జరిగిన సందర్భాన్ని ఈ సభాముఖంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మరి ఈరోజు journalism, electronic media, print media మరి ఆరో రోజు గడుస్తుంది ధర్నా చేయబట్టి. మరి మద్దతు పలికేందుకు మరి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్సీ గారికి, వాళ్ళు ఎంతో కృషి చేస్తేనే ఈ రోజు ఒక రాజకీయ నాయకుడు ముందుకు రాగలుగుతాడు. ఈ ప్రపంచానికి మూడో కన్ను ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మీడియా మిత్రులు మాత్రమే. మరి అలాంటి మీడియా మిత్రులే లేకపోతే ఈ రోజు ఈ ప్రపంచంలో ఏ మంచి జరిగినా ఏ చెడు జరిగినా మరి చూపించేది మీడియా మిత్రులు మాత్రమే. మరి అలాంటి మీడియా మిత్రులకు అన్యాయం జరుగుతుందంటే ఊరుకోవడానికి ఏం లేదు. మరి ఇక్కడ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, MLA గారు ఉన్నారు, వారి మద్దతు మీ అందరి ఖచ్చితంగా ఉంటుంది. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం మేము, తీసుకెళ్లి మా జర్నలిజంలు ఉన్నారు, మరి ఇక్కడ వాళ్ళకి ఇలా అన్యాయం జరుగుతుంది, మరి ఏం చేద్దామని చెప్పేసి నేను జీవనన్న గారితో చెప్పి మరి అక్కడికి వెళ్ళి మాట్లాడమని చెప్తాను. అట్లాగే ఏదున్నా కానీ మీరే మమ్మల్ని ఒక కెమెరా అనేది ఒక కన్నులా పనిచేస్తుంది. మా దృష్టికి మీరు ఏదైనా కానీ ఒక పాజిటివ్నెస్ గా తీసుకొస్తారు ఈ ప్రపంచాన్ని దృష్టికి. కాబట్టి ప్రతి ఒక్క journalism, paper media, electronic media and print media ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా జీవనన్న గారు ఖచ్చితంగా చూసుకుంటారు. రానున్న రోజుల్లో మీకు ఎలాంటి ఇండ్ల స్థలాలు ఏదైతే ఉన్నాయో కేటాయించడానికి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జీవనన్న మాట్లాడతారు. అట్లాగే మేము కూడా ఎంతో కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకోవడం జరుగుతుంది.
ముప్పై సంవత్సరాలుగా జర్నలిజంలో కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న మా పాత్రికేయ మిత్రులు కనీసం గూడు కోసం ఇళ్ల స్థలాల మంజూరు చేయాలని గత ముప్పై సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఆ కోరిక సాధన కోసం ఎన్నో కార్యక్రమాలు చేసాం. తాజాగా గత ఆరు రోజుల నుంచి వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించి ఇక తప్పని పరిస్థితుల్లో మనం నిరసన దీక్ష చేపడదామని చెప్పేసి పాత్రికేయులమంతా ఒక ఐక్య కార్యాచరణ రూపొందించుకొని ఏర్పాటు చేసుకున్నాం సార్. ఇది మూడవ రోజు. వాస్తవంగా మా సమస్యలను పక్కన పెట్టి ప్రజా సమస్యల కోసం తాపత్రయపడే కులం మాది సార్. జర్న జర్నలిజం అనేది మాది. మా సమస్యలను, మా ఇంటి సమస్యలను, మా కుటుంబ సమస్యలను కూడా పట్టించుకోకుండా పొద్దున లేచింది మొదలు అర్ధరాత్రి వరకు ఏ క్షణాన ఏం జరిగినా మీ ముందు వాళ్ళే మా జర్నలిస్టులు సార్. కానీ మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు సార్. చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ అరకొర వసతుల మధ్య కొంతమందికి అయితే అద్దె కిరాయిలు చెల్లించలేని పరిస్థితి కూడా ఉంది సార్. మాది చిన్న బతుకులు సార్ మాయి. మాకు సరైన వేతనాలు ఉండవు. చాలి చాలని వేతనాలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం. బయటకు చూస్తే మాత్రం జర్నలిస్టులకు ఏందా చాలామంది బాగుంటారు అని ఒక అపప్రద అయితే ఉంది సార్. మాకు మా సమస్యల గురించి చాలామందికి తెలియదు, కానీ మీకు మాత్రం మా గురించి తెలుసు సార్. మేము గత మీ రాజకీయ అనుభవం ఎంత ఉందో మా పాత్రికేయుల సమస్యలు కూడా అన్ని ఉన్నాయి సార్, మీకు తెలియంది కాదు. దయచేసి మా అర్హులైన జర్నలిస్టులందరినీ ఒక ఇంటి వారిని చేయాలని మిమ్మల్ని సవినయంగా కోరుతూ, ఈ ప్రభుత్వంలో మా ఆశ నెరవేరుతుంది, ఈ మా సమస్య ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లాలనే ఈ నిరసన దీక్ష ఏర్పాటు చేశాము తప్పితే మేము ఎవరి మీద ఉద్దేశం కాదు సార్. అందరూ మా వాళ్ళే, మేము అందరం మీ వాళ్ళమే సార్. మాకు ఒక తీపి కబురు చెప్తారని ఒక గంపెడు ఆశతో ఉన్నాం సార్. ఇది ఈ రోజుతో మీ హామీతో మా కార్యక్రమం ముగుస్తుందని అయితే నేను ఆశిస్తున్నాను సార్. దయచేసి మా సమస్యను అర్థం చేసుకోండి. మీకు మేము చెప్పే అంత వాళ్ళం కాదు సార్, మీ రాజకీయ అనుభవం అంతా మా వయసు లేదు, కానీ మా సమస్యలు మాత్రం మీకు తెలుసు సార్. మరి ఇంతకుముందు ఏమైందో ఏందో గతం గతహ సార్. ఇప్పుడు మాత్రం ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం కూడా పాజిటివ్గా ఉంది సార్. ప్రతి చోట ఇప్పుడు మా మీడియా CHAIRMAN శ్రీనివాస్ రెడ్డి గారితో మనం ఇటీవల సమావేశమయ్యారు సార్. ప్రభుత్వం చాలా పాజిటివ్గా ఉంది. మీరు ఎక్కడెక్కడైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో గుర్తిస్తే ఆ ఇళ్ల స్థలాలను ఇవ్వడానికి ప్రభుత్వం పాజిటివ్గా ఉంది. గత ప్రభుత్వాల గురించి మర్చిపోర్రి, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారే సార్ చెప్పారు సార్. రేవంత్ రెడ్డి గారు కూడా పలుసార్లు పలు సందర్భాలలో నాకేం తెలియదు, మీ మీడియా CHAIRMAN ఏది రాసి సంతకం ముందట వేయడం అంటే నేను ఆ సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు సార్. కానీ మాకు దేవుడు వరం ఇచ్చిన పూజారి కరుణించినట్లు మనకు అసలు స్థలం అనేది ఎక్కడున్నది, ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎంత కావాలనేది కూడా మా దగ్గర డేటా లేదు సార్. దయచేసి మాకు మా జర్నలిస్టుల సంఖ్యకు అనుగుణంగా ఒక అనువైన స్థలాన్ని మీరు పరిశీలించి ఆ స్థలాన్ని ఇప్పించే బాధ్యతను తీసుకుంటారని మిమ్మల్ని మా పాత్రికేయుల పక్షాన సవినయంగా కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మా కార్యక్రమానికి ఇచ్చేసి మాకు సంఘీభావం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ఇక్కడ ప్రభుత్వానికి ప్రజానీకానికి మధ్య వారధిగా పనిచేస్తారు. ఇలా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజానీకానికి వివరించడంతో పాటుగా ప్రజా సమస్యలను ప్రభుత్వానికి నివేదించటం, కార్యక్రమాల అమల్లో ఉన్నటువంటి లోటుపాట్లను కూడా ఏదైతుందో సమాజానికి ఎత్తి చూపటం, ఒక విధంగా ప్రభుత్వం పారదర్శకంగా బాధ్యతలు నిర్వర్తింపచే విధంగా తోడ్పడేది మరి పాత్రికేయ సోదరులు చెప్పి చెప్పాలి తప్పదంటుంది. ఇలా చట్టాల అమల్లో ఏదైతుందో ఈ విధంగా లెజిస్లేచర్, శాసన వ్యవస్థ, అట్లాగే ఎగ్జిక్యూటివ్ పరిపాలన వ్యవస్థ, జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ మనం పేర్కొంటామో, అట్లా ఈ మూడింటికి తోడు ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి యొక్క ఇవాళ ఈ జర్నలిజం, పాత్రికేయులు, పత్రికా ప్రపంచం ప్రధానమైందని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఇలా ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా, వాస్తవానికి అనుగుణంగా, పారదర్శకంగా పనిచేస్తున్నదే మరి ఈ పాత్రికేయ సోదరులు, మరి పత్రికా ప్రపంచం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. గతంలో ఏదైతుందో కేవలం ప్రింట్ మీడియాకే పరిమితమై ఉంది. మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా తెరపైకి వచ్చి తదుపరి ఏదైతుందో within no time no seconds ఇది ప్రపంచంలో ఎక్కడున్న వార్తనైనా మొత్తం సమాజానికి అందింపజేస్తున్నటువంటి ఒక వ్యవస్థ మరి పాత్రికేయ సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గమే కానివ్వండి చెప్పండి, వారికి కావలసినటువంటి ఒక అవసరాలు తీర్చడం ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత. Let it be anybody, సమాజంలో ఉండే ఒక భాగస్వాములు ఎవరైనా కానీ, అది ప్రభుత్వ ఉద్యోగస్తులే కానివ్వండి, నిరుపేద వర్గాలే కానివ్వండి, పాత్రికేయ సోదరులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి చెప్పండి. మరి అటువంటి పరిస్థితులలో మరి JAGTIAL పాత్రికేయ సోదరులకు సంబంధించి కొంత ఈ ఇండ్ల స్థలాల కల్పన దశాబ్దాల తరబడి ఏదైతుందో నాంచబడుతున్నట్టు ఒక మాట వాస్తవం చెప్పండి. నా అనుభవం కూడా నేను గమనించాను చెప్పండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇందులో నా బాధ్యత ఎంతుందో మీ బాధ్యత కూడా అంతే ఉంది. రెండు చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతుందో ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉండే, తదుపరి కాంగ్రెస్ వచ్చింది, తదుపరి టీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ వచ్చింది. అంటే అన్ని ప్రభుత్వాలు పాలనలో వచ్చినాయి. టీడీపీ ఒక దశాబ్ద కాలం పాలించింది, తదుపరి కాంగ్రెస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, టీఆర్ఎస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది. అంటే ఈ బాధ్యత అనేది ఏదైతుందో నిర్వర్తన లోపల ఒక విధంగా అది ఏ రాజకీయ పార్టీ అయినా పూర్తి స్థాయి లోపల పరిష్కరణకు మరి కార్యాచరణ రూపొందించలేకపోవటమో ముందుకు పోలేకపోయేటటువంటి వాస్తవం చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు అప్పటికెళ్ళి ఇప్పటికి ఉన్నటువంటి నాయకత్వాలు కూడా మన ముందున్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు నాయకత్వాలు కూడా మన ముందున్నాయి. నేను ఏ విధంగా ఇవాళ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజా జీవితంలో మీ ముందున్నానో, నాతో పాటు ఇతర మిత్రులు కూడా ఏదైతుందో ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజాక్షేత్రం మీ ముందు.
ఒక వ్యత్యాసం ఏంటంటే, సరే నాకు నేను ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంది, పాత్రికేయ సోదరుల కింద స్థలాల కల్పన అనేది తప్పకుండా కల్పించబడాలి. పాత్రికేయ సోదరులకు ఇండ్ల స్థలాల కల్పన లోపల ఏ విధమైన భిన్నాభిప్రాయం లేదు. కానీ ధరూర్ క్యాంపుకు సంబంధించి మాత్రం ఏదైతుందో నేను ఒక అభిప్రాయాన్ని మొదటి నుండి కూడా కలిగి ఉన్నా. సరే, that may be right or wrong, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక ఆలోచన ఉంటుంది. నాకు ఒక రకమైన ఆలోచన ఉన్నది. ఆ ఆలోచనకు అనుగుణంగా ఇంతకాలం ఎదుర్కొంటూ వచ్చిన మరి ఆలోచన ఫలితం ఏదైతుందో ఇవాళ JAGTIAL జిల్లా కేంద్రాన్ని రూపుదిద్దుకున్న తదుపరి ఆ ఫలాలు మరి జనం సమాజం పొందుతుందని కూడా నేను భావిస్తున్నాను చెప్పండి. స్వాతంత్ర సమరయోధులే కానీ, ఇంకా ఇతరత్ర గృహ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులే కానీ ఎవరెవరు అన్నా కానీ నేనేమన్నా భవిష్యత్తు జగిత్యాలకు ఉన్నటువంటి ఒక ఏకైక మనకు ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకున్నటువంటి ఒక స్థలం ఇవాళ ధరూర్ క్యాంప్. దాన్ని మనం కాపాడుకోవడం మన అందరి బాధ్యత, సమాజం బాధ్యత. ఇక్కడ మనం ఏదైతే ఉందో ఇతర జిల్లాలతో మనం పోల్చి చూసుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఎక్కడుందో దయచేసి గమనించండి. Far away about five to ten kilometres from Siddipet. మనం సిద్దిపేటకి హైదరాబాద్ పోతుంటే ఏదైతుందో మధ్యలో ఉంటుంది, అక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత వస్తుంది చెప్పంటారు కలెక్టర్ కార్యాలయం కానీ ఎస్పీ కార్యాలయం కానీ. నిజామాబాద్ కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి. సిరిసిల్ల కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి. ఇక్కడ మన అదృష్టం కొద్ది ఏదైతుందో ఆనాడు మీ అందరి సహాయ సహకారాలు సమాజం ఏదైతుందో అందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహించడంతోనే దాన్ని కాపాడుకోవడంతో ఏదైతుందో ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయం JAGTIAL నడిబొడ్డున మనం నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం లభించిందని చెప్పండి. ఇలా JAGTIAL జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఇక్కడ కార్యాలయాల సముదాయం, పోలీస్ శాఖలే కానీ, ఇలా మెడికల్ కళాశాల వైద్య సదుపాయం సంబంధించే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో మనకు సామూహికంగా ఒక కేంద్రంగా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం లభించింది. సరే, నన్ను కొంత నా అభిప్రాయంతో ఏదైతుందో కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కాదని చెప్పి నేను, కానీ నాకు అల్టిమేట్గా నాకు జీవితంలో తృప్తి ఇచ్చేటువంటి ఒక భావన మాత్రమే కలిగి ఉన్నా చెప్పండి. నేను చేసేటువంటి ప్రత్యామ్నాయంగా స్థలాన్ని కూడా నేను సూచన చేశాను. ఇప్పుడు అది కాదన్నప్పుడు ఇంకోటి సూచించాలి తప్పనిసరిగా. అది కాదు కాబట్టి స్థలాలు లేవంటే కూడా కరెక్ట్ కాదు కదా. అది కాదన్నప్పుడు ఇంకోటి ప్రత్యామ్నాయం కూడా మనం ఆలోచన చేయాలి. నేను ప్రత్యామ్నాయంగా కొంత సూచన చేశాను, కొంత విభేదించిండ్రు, సరే మార్పులు జరగకపోతే ఆ మార్పులు జరుగుతున్నాయి ఆశ్చర్య ఫలితాలు పొందలేకపోతామన్న కారణం ఏదైనా కావచ్చు చెప్పండి.
అనుగుణంగా మార్పులు జరిగినాయి. మరి అల్టిమేట్గా ఎందుకు ఆచరణలో అది కార్యరూపం దాల్చలేదు? నేనైతే నేను దాన్ని చెప్పలేను, ఊహించలేను చెప్పాను. నేను ఇవాళ కూడా చెప్పంటే నా అభిప్రాయం ఏదైనా కావచ్చు, నా అభిప్రాయం ఏదైనా కావచ్చు, జర్నలిస్ట్ కావాల్సిన స్థలాల కల్పన ఈ ప్రభుత్వ బాధ్యత, తప్పకుండా కల్పింపజేసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నది. అది ఎక్కడ ఎంపిక చేయాలి అది మీ అందరితో చర్చించి మీ సలహాలు సూచనలకు అనుగుణంగా రేపు రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను నివేదిస్తా. ఇక్కడ ఉండే ఒక సమస్య జర్నలిస్ట్ ఇండ్ల స్థలాల యొక్క ఆవశ్యకత, దాన్ని గుర్తింపజేయాల్సిన ఆవశ్యకత ఏదైతే ఉందో తప్పకుండా నేను ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. అవును, జిల్లా కలెక్టర్ గారు కూడా నేను నివే నివేదిక ఇస్తా, వారు కూడా కొంచెం జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తారని చెప్పి అనుకుంటా. అల్టిమేట్గా మీరు కూడా ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారిని మీ ఆలోచన వారి ముందు పెట్టండి, మీ మీ ఆలోచన వారి ముందు పెట్టండి. అల్టిమేట్గా ఏదైతుందో స్థల ఎంపిక సేకరణ అనేది ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు ద్వారా దొరుకుతుందని చెప్పి నేను భావిస్తున్నా నేను భావిస్తాను. ఎందుకంటే అల్టిమేట్లీ మనం చేసిన సూచన ఏదైనా కానీ కొంచెం ఆయనతోని ముందుకు పోతాయని నేను అనుకుంటున్నా. ప్రభుత్వ ఆలోచన సూచన కూడా వారికే చేస్తాను. అది ఎక్కడ ఏ విధంగా స్థల ఎంపిక చేయబడాలి. ఒకటి మాత్రం చెప్తున్నా, దయచేసి నన్ను మీరు అన్యథా భావించకండి. నేను ఏనాడు కూడా దీనికి భిన్నంగా లేను, స్థలాల కల్పనను ఏనాడు కూడా భిన్నంగా లేను. ఒక అభిప్రాయం కలిగి ఉండొచ్చు అంతే తప్ప ఏదైతే స్థలాల కల్పన మీద భిన్నంగా లేనే. మరి నా దురదృష్టం ఏంటంటే ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఉంది రాజ్యం చేసింది. నీ మరి అనకూడదు కానీ చేస్తే అయిపోతుండే కదా. పది సంవత్సరాల పాలన ఉండి telangana రాష్ట్రం ఇవాళ ఏర్పడదంటే ఈ పాత్రికేయ సోదరులు చెప్పండి telangana రాష్ట్రం ఏర్పడని చెప్పండి. But for journalist, but for journalist అని చెప్పంటున్నా. అరవై తొమ్మిది డెబ్బై ఇంతకన్నా పెద్ద ఉద్యమం వచ్చింది. ఆనాడు ఏదైతుందో ఈ ఫోర్త్ ఎస్టేట్ పత్రికా ప్రసార సాధనాలు ఏదైతుందో అంత గుర్తింపు పొందలేదు. బట్ మొన్నటి లెజిస్లేషన్ ఏదైతుందో ప్రసార సాధనాలు ఏదైతుందో ప్రధాన పాత్ర పోషించింది. telangana రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను గుర్తించిన telangana రాష్ట్ర ఏర్పాటు ఇవాళ ఏదైతుందో జయప్రదం కావటం లోపల ప్రధాన పాత్ర పోషించింది. ఇలా ప్రసార సాధనాలు print media, electronic media, journalist, everybody చెప్పండి. అటువంటి telangana రాష్ట్ర ఫలాలు పొందటం ఇవాళ అందులో ప్రధాన పాత్ర పోషించిన జర్నలిస్ట్ మీ హక్కుగా భావించాలి, దాన్ని తోడు నిలబడతాయి తప్పకుండా. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను నివేదిస్తా, ఇతర ప్రజాప్రతినిధులు కూడా నివేదిస్తారు, మీరు కూడా నివేదించండి, మీరు కూడా నివేదించండి. మీరు కూడా all of you can go and join మీకు ప్రజావాణి ఉన్నది, direct you can have appointment with chief minister. పెద్ద సమస్య కాదు. వారు ఇవాళ అబ్రాడ్ ఏదో పోయినట్టుండ్రు, is expected to come by fourteenth. వారు వచ్చిన తర్వాత all of you can go and meet the chief minister. తదుపరి కలెక్టర్ గారిని కలవచ్చు. అది ఏ విధంగా అనేది ఏదైతుందో ఆలోచన చేసి తప్పకుండా ఈ ఇండ్ల స్థలాల కల్పన అనేది ఏదైతే మీ హక్కుగా భావిస్తుందో అది ఫలప్రదమయ్యే విధంగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పినటువంటి ఒక భావన నేను వ్యక్తం చేస్తున్నా. నేను కూడా మీరు ఒకటే భావించండి చెప్పండి. నా ఈ సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు ఏదైతుందో నాకంటూ ఒక వ్యక్తిగా గౌరవం ఇచ్చి నాకు అండగా నిలబడుతుంది ఇలా ప్రసార సాధనలో పాత్రికేయ సోదరులు చెప్పని చెప్ప తప్పదా. నేను మీకు అందరికీ రుణపడి ఉంటా అని చెప్పండి. అందరి పరిస్థితి భిన్నం, నా పరిస్థితి భిన్నం, అందరూ కూడా అనుకుంటారు వీడేంట్రా ఇట్లా అని చెప్పాలి. నాకుండేటువంటి ఒక పరిస్థితుల ప్రభావము నేను కొంత అంటే మీ ఆశించిన మేరకు స్పందించకున్నా కానీ ఏదైతుందో నన్ను ఒక భిన్న వ్యక్తిత్వంగా చూసి నన్ను ఏనాడు కూడా ఏదైతుందో విడదీయలేదు, నన్ను ఏనాడు విడదీయలేదు చెప్పండి. నాకు అండగా నిలిచిన మీరు నేను తప్పకుండా నన్ను మీ వాడిగా భావించండి. మీ యొక్క ఈ ఇండ్ల స్థలాల కల్పన అనేది ఏదైతుందో హక్కుగా భావిస్తుందా దానికి ఏదైతుందో ప్రభుత్వాన్ని నివేదిస్తాను నేను, మీరు కూడా స్వయంగా నివేదించండి. తప్పకుండా ఈ యొక్క సమస్య పరిష్కరించబడి సాధ్యమైనంత తొందరలో అందరూ ఒక ఇంట్లో అవుతారని చెప్పినటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని మావాడే అనుకుంటున్నాం సార్. మేము ఎప్పుడు కూడా మేము వ్యతిరేకించలేదు సార్. ఇప్పటికి కూడా మీరంటే మాకు అభిమానం, మీ వల్ల సాధ్యమవుతుందనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాం సార్. ఇప్పుడు కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా సార్ మీరు వచ్చి మేము వచ్చి మిమ్మల్ని కలవడంలో మా మిత్రులందరూ ఉండకపోవచ్చు. ఎప్పుడో నలుగురమో ఐదుగురమో పది మంది వస్తున్నాం. మీకున్న పూర్తి స్థాయి పాత్రికేయులంతా ఇక్కడ ఉన్నారు. మా వద్దకు వచ్చి మీరు చెప్తే మా వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాసం పెంపొందుతుందనే ఉద్దేశంగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం సార్. మీరు వచ్చి మాకు గుండెల నిండా ఒక మంచి కోరికను అంటే మా కోరిక నెరవేరుతుందని చెప్పి ఒక మంచి ముచ్చట చెప్పినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సాధ్యమైనంత తొందరగా అంటే సాధ్యమైనంత తొందరగానే ఇవ్వాలి సార్. మిమ్మల్ని వేడుకునేది ప్రత్యేకంగా ఏంటంటే సార్, ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు అని చెప్పేసి JAGTIAL ఉండొద్దు అని చెప్పి గన్ని వందల ఎకరాలు మీరు ప్రభుత్వ పరంగా కొనుగోలు చేసి నాలుగు వేల ఇండ్లు కేటాయించినప్పుడు మాకు ఒక వంద మందికి ఇవ్వడం పెద్ద ముచ్చట కూడా కాదు సార్. మీరు ఈ దృష్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి సార్. మమ్మల్ని ఒక ఇంటి వారిని చేసి సొంత ఇంటి కల నెరవేర్చాలని మరొకసారి మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాం సార్. సహకారాలు ఎప్పటికీ మా పట్ల ఇలాగే ఉండాలని, మమ్మల్ని ఇంటివారిని చేయడంలో ఈ కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కృషి చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్.